దేశానికి జవాన్, నలభై ఒకటవ వార్డుకు గవాన్ అనే నినాదంతో ముందుకు సాగుతున్న షేక్ గవాన్ పాషా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మద్దతుతో సూర్యాపేట మున్సిపాలిటీ నలభై ఒకటవ వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచి ప్రజల విశేష ఆదరణను సంపాదిస్తున్నారు. ప్రజా సమస్యలపై స్పష్టమైన అవగాహన, సేవాభావంతో ముందుకు సాగుతున్న ఆయన ప్రచారం రోజు రోజుకి ఊపందుకుంటుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన సమావేశంలో షేక్ గవాన్ పాషా మాట్లాడుతూ, దేశానికి జవాన్ ఎలా సేవ చేస్తాడో అదేవిధంగా వార్డుకు గవాన్ సేవ చేస్తాడు. పదవి కోసం కాదు, ప్రజల భవిష్యత్తు కోసం నేను ఈ బరిలో ఉన్నాను. నాకు అవకాశం ఇస్తే నలభై ఒకటవ వార్డును అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తానని అన్నారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న గవాన్ పాషా రాజకీయాలకు అతీతంగా ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు. తాగునీరు, డ్రైనేజ్, రోడ్లు, వీధి లైట్లు, పారిశుద్ధ్యం వంటి మౌలిక వసతుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని హామీ ఇచ్చారు. అలాగే యువతకు ఉపాధి అవకాశాలు, మహిళల భద్రత, పేదల సంక్షేమమే తన కార్యాచరణలో ప్రధాన ఎజెండాగా ఉంటుందని స్పష్టం చేశారు. వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే నాయకుడిగా, సమస్య వచ్చిన వెంటనే స్పందించే ప్రతినిధిగా పనిచేస్తానని పేర్కొన్న షేక్ గవాన్ పాషా ప్రజల అమూల్యమైన ఓటును బ్యాటు గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వినమ్రంగా మనవి చేశారు. మీ ఓటే నా బలం, మీ ఆశీర్వాదమే నా విజయానికి మార్గమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు వెంకటేష్, లోకేష్, రషీద్, సందీప్, గోవర్ధన్, సుగుణమ్మ, లక్ష్మమ్మ, మల్లమ్మ తదితరులు పాల్గొని అభ్యర్థికి తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు. నలభై ఒకటవ వార్డులో అభివృద్ధి, స్వచ్ఛమైన పాలన లక్ష్యంగా సాగుతున్న షేక్ గవాన్ పాషా ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
అని పెరిగిన బాబుని దయచేసి నాపై దయ ఉంచి నా ఐదో నెంబర్ సీరియల్ బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరు. నేను మొయినుద్దీన్ వాళ్ళ బాబుని. మా నాన్నగారు ఇంతకుముందు మన వార్డుకి పది సంవత్సరాలు కోఆప్షన్గా పనిచేశారు. మీకు అందరికీ ఆయన తెలుసు, ఆయన మంచితనం తెలుసు. దయచేసి మమ్మల్ని గమనించగలరు, మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థన. మన వార్డులో ఉన్న అర్హులందరికీ గవర్నమెంట్ పథకాలు అందించేలాగా మన వార్డులో ఉన్న డ్రైనేజ్ సమస్యలు కానీ, చెత్త సమస్యలు కానీ, కరెంట్ సమస్యలు కానీ, ఈ వీధి దీపాల సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలున్నా తక్షణమే పరిష్కరిస్తాను. ఇరవై నాలుగు గంటలు మన వార్డులో ఉంటూ మీకు సేవ చేసుకుంటూ నాయకుడిని కాకుండా ఒక సేవకునిలా మీ మధ్యలోనే ఉంటాను.
వార్డు ప్రజలకు నేను శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాను. నేను ఒక పార్టీకి ఉండి సీట్ అడిగాను. మా దగ్గర డబ్బులు లేక మీరు ఖర్చు పెట్టలేరు అనే ధోరణితోని మాకు టికెట్ ఇవ్వలేకపోయారు. టికెట్ ఆశించినందుకు, టికెట్ రానందుకు టికెట్ రానందుకు ఖచ్చితంగా, ఎందుకంటే ఈ బలమైన పార్టీలు ఉన్నాయని మొహినుద్దీను కొడుకును నిలబెట్టిండు, మళ్ళీ అమ్ముడు పోయే పోతాడు అనే ప్రచారం జరిగింది. జరిగినప్పటికీ ఆల్ పార్టీస్ వచ్చి పోటీ చేసిన వాళ్ళు వచ్చి పెద్ద మనుషులతోని సంప్రదింపులు జరిగినా కూడా లేదు, నేను అమ్ముడు పోతే నా తనువును అమ్ముకున్నట్టు, ఏదేమైనా ప్రజల ముందుకు పోయి కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటాను, నేను వాళ్ళకు సేవ చేసి ఉన్నా, నేను చేసేది ట్రాక్టర్ బిజినెస్, అయ్యా మా దగ్గర ఇది ఉంది ఇది లేదంటే తీసుకునే వ్యక్తిని నా కొడుకును నలభై ఒకటో వార్డు నుంచి ఇండిపెండెంట్గా ఉందామని ఉంచాము. ఉంచిన తర్వాత ఈ టీఆర్పీ వాళ్ళ సపోర్ట్ కూడా వాళ్ళు ఇస్తానని వచ్చిండ్రు. టీఆర్పీ సపోర్ట్ తీసుకున్నాం. టీఆర్పీ సపోర్ట్ తీసుకొని బలంగానే ఉన్నాం. మా నలభై ఒకటో వార్డు ఓటర్ ప్రజలందరూ మాకయ్యే చూస్తుర్రు. మేము ఖచ్చితంగా గెలుస్తానని కూడా నేను ఈ నలభై ఒకటో వార్డు ప్రజల ఓటర్లతోని వాళ్ళ సేవ వాళ్లకు నా కొడుకును ప్రతి ఇంటికి సేవకుని ఇలా పంపిస్తానని నేను ఖచ్చితంగా వాగ్దానం చేస్తున్నా. ఖచ్చితంగా ఏ ఆపద వచ్చినా వాళ్ళ ఇంటి ముందర ఆపద పరిష్కారం అయ్యే వరకు నా కొడుకు నేను వాళ్ళ ఇంటి ముందరనే కూర్చొని పరిష్కారం చేసి గవర్నమెంట్ పథకాలు ఎయ్యొచ్చిన హరులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ముందంజలన పెడతామని చెప్పి నేను ఈ వార్డులో ఏ సమస్య ఉన్నా చా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. నేను ఇంతకుముందు కూడా పోటీ చేశాను. పోటీ చేసినప్పుడు కూడా ప్రజలు నన్ను చాలా మంచిగా ఆహ్వానించారు. కానీ ఒకటే ఇక్కడ ఏంటంటే డబ్బు డబ్బు మహిమతోని, మందు మహిమతోని, ఈ సారా మహిమతోని ప్రజలను ఇంకా కూడా తాపి ఆ మత్తుల్నే ఉంచుతురు తప్ప ఈ ప్రజలకు ఏం చేయాలి, ఈ ప్రజలకు పిల్లలకు ఏం చేయాలి, గురుకుల పాఠశాలలో సీట్లు ఉన్నాయి, గురుకుల పాఠశాలలో అలవాటు చేద్దామనేది ఏ వ్యక్తి కూడా ఎన్నడూ కూడా ప్రజాప్రతినిధి వచ్చి వాళ్లకు వితబోధ చెప్పి తీసుకుపోయిన దాఖలా లేదు. నేను ఖచ్చితంగా ఈ సభాముఖంగా చెప్తున్నా, నేను ఒట్టేసి చెప్తున్నా, ప్రతి పిల్లవానికి ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ చదివిస్తందుకు ఇది చేస్తున్నాం. తర్వాత గురుకుల పాఠశాలలో నేను ఇప్పటికి కూడా ఆ నగర్ నుంచి వస్తే బుక్స్ అని పిల్లలకు పుస్తకాలని కావాలంటే నేను రుజువు ఇస్తా.
నేను బట్టలంటే అయ్యి అంటే ఇవి అంటే చిన్నపిల్లలకు డ్రెస్సులంటే ఇవంటే ఇవంటే సహాయం చేసిన సహాయం చేసే వ్యక్తిని సహాయం చేస్తా, ఆదుకుంటా. నేను చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, చిన్నోళ్ళ బతుకులంటే ఏందో తెలిసిన వ్యక్తిని. నేను చిన్నతనం నుంచే కష్టపడి నా కొడుకులను చదివించుకొని లంగాలు లౌ రౌడీలు కాకుండా మంచి విధానంలో నడుపుకున్నాను. నేను ఇంతకంటే ప్రజలకు నా గురించి అంతా తెలుసు కనుక నా కొడుకుని తప్పకుండా మీ ఇంటి ముందల సేవకుడిగా గవాన్ పాషను తప్పకుండా గవానే కాదు సేవకుడిలా మీ ఇంటి ముందల ఉంచుతానని నేను నమస్కారం చేసుకుంటూ చెప్తున్నా. తప్పకుండా అదే పని చేస్తాం. గవ్వాన్ గారికి నలభై ఒకటో వార్డు నుంచి పోటీ చేస్తున్న గవ్వాన్ గారికి బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.